Hello everyone, welcome to my channel Latha tailoring world. నేను మా అమ్మాయి కోసం కొన్ని dresses stitch చేశానండి. అన్నీ సారీస్తోనే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది ఆరెంజ్ కలర్ ప్లెయిన్ శారీ అండి. నేను ఒకటి రెండు సార్లు కట్టుకున్నాను. నాకు ఇంకా దాన్ని కట్టుకోవాలనిపించలేదు. మా అమ్మాయికి ఇలా డ్రెస్ స్టిచ్చింగ్ చేశాను.
ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ నేను ఆల్రెడీ కుట్టుకున్నాను, అందుకనే ఇలా క్లా వేరే క్లాత్తో పేరప్ చేశాను.
ఫ్రంట్ స్టార్ నెక్ పెట్టేసి బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టాను. వెనకాల డోరీస్ పెట్టాను. శారీ మొత్తం ఫుల్ గేరా వచ్చేలా కుట్టాను. ఇవి పఫ్ హ్యాండ్స్ పెట్టానండి. డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ శారీ వచ్చేసి మల్టీ కలర్లో ఉందండి. శారీ కంటే నాకైతే డ్రెస్ కుడితే బాగుంటుంది అనిపించి నేను ఇలా డ్రెస్ కుట్టాను. ఆల్రెడీ ఈ డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ పెట్టానండి. వెనకాల పార్ట్ నెక్ పెట్టాను. కింద ఇలా ఫ్రిల్ స్టిచ్ చేశాను. ఇది కూడా షార్ట్లో పెట్టాను చూడండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా డిజైన్ చేశాను. ఈ హ్యాండ్స్ చాలా బాగున్నాయి. పఫ్ హ్యాండ్ పెట్టేసి కింద పట్టీ పెట్టాను. డ్రెస్ బాగుంది.
ఇది నాది ఓల్డ్ శారీ అండి. దీనికి పైన కింద బార్డర్ కట్ చేసి ఇలా స్టిచ్ చేశాను. ఫ్రంట్ బూటా వచ్చేలా కట్ చేశాను. బ్యాక్ అయితే ప్లెయిన్గా ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ నెక్ పెట్టాను. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ పెట్టాను. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్ కింద పట్టి పెట్టాను. హ్యాండ్స్ అయితే లుక్ బాగున్నాయి.
ఈ శారీ యాష్ కలర్ అండి, కానీ వీడియోలో బ్లాక్గా కనిపిస్తుంది. మా అమ్మాయి వేసుకుంటే చూడండి, డ్రెస్ అయితే లుక్ చాలా బాగుంది. ఏ డ్రెస్కైనా సరే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటేనే మనం వేసుకుంటే లుక్ బాగుంటుంది. చూడండి, అద్దినట్లుగా కనిపిస్తుంది డ్రెస్ అయితే.
ఇది white and green combination sari అండి. ఈ శారీతో నేను టూ dresses స్టిచ్ చేశాను. ఒకటి మా అక్క వాళ్ళ అమ్మాయికి, రెండవది మా అమ్మాయికి, రెండు స్టిచ్ చేశాను. గ్రీన్ అనేది బ్లౌజ్ పీస్ వచ్చిందండి, అందుకే ఈ బాడీకి గ్రీన్ వేశాను. హ్యాండ్స్కి పఫ్ హ్యాండ్స్ పెట్టాను. ఒక బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. అంబ్రిల్లా కటింగ్ పెట్టానండి. ఫ్రాక్ అయితే చాలా బాగుంది, కానీ నేను దీనికి ఒక చేంజ్ చేద్దాం అనుకుంటున్నా. పఫ్ హ్యాండ్స్ తీసేసి అంబ్రిల్లా హ్యాండ్స్ పెడదామని అనుకుంటున్నా. నేను ఏ డ్రెస్ కుట్టినా కంపల్సరీ డోరీస్ పెడతానండి. డ్రెస్ అయితే ఇలా ఉంది. ఈ డ్రెస్కి హిప్ బెల్ట్తోనే లుక్ వచ్చిందండి. ఈ hip belt cutting and stitching కావాలంటే కామెంట్లో చెప్పండి, తప్పకుండా పెడతాను.
ఇది కలంకారీ క్లాత్ అండి. తాన్లలో నేను త్రీ మీటర్స్ తీసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ పెట్టాను. వెనకాల డైమండ్ షేప్ ఇచ్చానండి. హ్యాండ్స్కి నడుము దగ్గర థ్రెడ్స్ కట్టుకునే విధంగా పెట్టాను. ఇలా మిషన్ కుట్టడం వస్తే మనకెంతో బెనిఫిట్ కదండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో కుట్టుకోవచ్చు. ఈ డ్రెస్లలో మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.